పవిత్రమైన GYARMI festival నేను ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో తెలుసుకోవాలి అంటే ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాల్సిందే. How many special recipes prepare చేశానో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మార్నింగ్ నుంచే వీడియో అయితే షూట్ చేసేసాను, చూసేయండి. ప్రెసెంట్ టైం వచ్చేటప్పుడు 9:45 అవుతుంది. యాజ్ యూజువల్గా 5:30కి అయితే నిద్ర లేచాను. నిద్ర లేచి హెడ్ బాత్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. అబ్బబ్బబ్బా, చలి అయితే మామూలుగా వేయట్లేదండి. మార్నింగ్ 5:30కి హెడ్ బాత్ చేయడం అంటే అసలు మామూలు విషయం కాదనిపించింది. చలికాలం స్టార్ట్ అయిపోయిందేమో అనిపిస్తుంది. హాట్ వాటర్తో హెడ్ బాత్ చేసేసి నమాజ్ అయితే చదువుకున్నాను. ఫస్ట్ కొన్ని డిషెస్ ఉంటే వాష్ చేసేసాను. ఇప్పుడు నిన్న పట్టిన వాటర్ అయితే ఉన్నాయి, అవన్నీ పడేసి ఇప్పుడు ఫ్రెష్ వాటర్ అయితే పడుతున్నాను. ఏ రెసిపీ ప్రిపేర్ చేయాలన్నా వాటర్ వేస్తాం కదా, అలాంటిది ఈ వాటర్ అయితే అసలు వేయకూడదు, నిన్న పట్టింది. అందుకని అవన్నీ పడేసి ఫ్రెష్గా ఈ రోజైతే పడుతున్నాను. ఎందుకంటే పవిత్రమైన GYARMI పండుగ చేయాలంటే అన్ని పవిత్రంగానే ఉండాలి. ఇలా చెప్పడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ నేను ఇంతలా కష్టపడి పండగ కోసం 1 వీక్ నుంచి అన్నీ క్లీన్ చేసుకుంటూ నీట్ చేసుకుంటూ నా హెల్త్ బాగోకపోయినా ఎన్ని రకాలుగా తంటలు పడుతూ ఉంటే జస్ట్ 1 అవర్లో నా పండగ అనేది క్యాన్సిల్ అయిపోయేది. ట్రైన్ టికెట్లు క్యాన్సిల్ అవ్వడం విన్నాము, బస్ టికెట్లు క్యాన్సిల్ అవ్వడం విన్నాము, ఇదేంటి కొత్తగా పండగ క్యాన్సిల్ అవ్వడం ఏంటి అనుకుంటున్నారా? ఆగండి చెప్తాను. రేపు పండగ చేసుకోవాలి అనుకునే ముందు రోజు నైట్ 2:30 నుంచి అయితే స్టమక్ పెయిన్ బీభత్సంగా అయితే వచ్చేసింది. బాలేదు కదా, టిఫిన్ ఏం ప్రిపేర్ చేస్తావులే అని అయితే మా హస్బెండ్ ఇడ్లీ అయితే తీసుకొచ్చారు. ఏదేమైనా పండగ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను.
హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళారు. మటన్ అండ్ కుకింగ్కి సంబంధించిన కొన్ని అయితే కావాలి, పుదీనా కొత్తిమీర అవన్నీ కావాలి కదా, అవి తీసుకురావడానికి అయితే మా హస్బెండ్ బయటకు వెళ్ళారు. బాబున్నాడు ఇప్పుడు ఇంట్లోనే, వాడికి ఫాస్ట్గా ఇడ్లీ కొంచెం తినలేదు, పడేస్తున్నాడు. పాలు ఇచ్చినా పడుకోబెట్టి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే అసలు కుదరదు. ఇంకా బాటిల్స్ అన్నీ పట్టేస్తాను, వాటరు చాలా బాటిల్సే ఉన్నాయి, వాటర్ పట్టేసి నేను కూడా టిఫిన్ చేసేసి టాబ్లెట్ అయితే వేసుకొని స్టార్ట్ చేస్తాను వర్క్. ఓకే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తుండండి. ఈరోజు GYARMI పండుగ నేను ఎలా చేసుకుంటానో, ఏమేం ప్రిపేర్ చేస్తానో, ఏ రెసిపీస్ ప్రిపేర్ చేస్తానో A to Z మొత్తం మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను. బాబుతో అవ్వకపోతే ఏం చేయలేను, లేకపోతే అన్నీ చూపిస్తాను ఏం ప్రిపేర్ చేస్తాను అనేది. స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. వాటర్ పట్టడం అయితే అయిపోయింది. ఇలా బిందెలో బాటిల్స్లో అయితే పట్టాను. ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. బాబుకైతే కొంచెం అయితే ఇడ్లీ వేసి ఇచ్చాను, తినకుండా చూడండి నా వెనకాల తిరుగుతున్నాడు, చూపిస్తాను. మార్నింగే వాష్ చేసేసాను మళ్ళీ ఇల్లు. ఈ రోజే కదా ఫంక్షన్ కాదు పండగ చేసుకునేది ఈ రోజే కదా, అందుకోసం అయితే మార్నింగే లేచి నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, వాష్ చేశాను. ఇప్పుడు అయితే టిఫిన్ చేస్తాను. టైం చూడండి 10:10 అవుతుంది ఇప్పుడు.
ఫైనల్లీ టిఫిన్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేవంగానే ఇలా తీసేసాను, క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వాష్ చేసేసి మంచిగా కట్ చేయడమే. ఇంకా అయితే మా హస్బెండ్ అయితే రాలేదు, ఆయన వచ్చేటప్పుడు లేట్ అయిద్దేమోనని నేనైతే ఇవన్నీ కట్ చేసి కట్ చేసుకుంటాను ఆనియన్స్. త్వరగా అయితే వర్క్ అయిపోయిద్ది కదా. బాబుతో అయితే అసలు అవ్వదు ఫ్రెండ్స్. చూడండి నా చుట్టే తిరుగుతున్నాడు, ఎక్కడ కూర్చున్నాడో చూడండి, అలా ఉండిద్ది మా ఇంట్లో. ఇవన్నీ సర్ది నిన్నే చక్కగా ఎక్కడిదక్కడ సర్దాను, ఇప్పుడు చూడండి ఎలా చేసేసాడో. అలా ఉండిద్ది ఫ్రెండ్స్ పిల్లలతో. పిల్లలతో వీడియోస్ అంతే మామూలు మాట కాదు. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి క్లీన్ చేసుకొని మంచిగా ఒక్కొక్క పని అయితే చేసుకుంటున్నాను. బాబుని కూడా ఫ్రెష్ అప్ చేపించి పడుకోబెట్టాలి. అయితే ఫ్రెష్ అప్ చేపించి పడుకోబెడతాను, కానీ ఇప్పుడు కాదు తర్వాత. అప్పుడు దాకైతే ఈ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను. కింద కూర్చొని అయితే కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. హెల్త్ అసలు బాగాలేదు, నుంచోలేకపోతున్నాను. అందుకని మంచిగా కింద కూర్చొని అయితే ఆనియన్స్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేస్తాను.
నేను ఏదైనా వర్క్ హాల్లో చేసుకుంటున్నాను అంటే మాత్రం మెస్డోల్ కంపల్సరీగా వేస్తాను. ఎందుకంటే ఏ పురుగు ఎటువైపు నుంచి వచ్చిందో తెలియదు. అది కూడా వర్షాలు పడేటప్పుడు పురుగులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నాకు చాలా భయం అండి, చిన్న పురుగు అన్న భయమే. మార్కెట్కి వెళ్ళిన మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు. టైం 10:30 అవుతుంది. ఫాస్ట్గా అయితే ఆనియన్స్ కట్ చేసేస్తాను. హెల్త్ కండిషన్ ఇలా ఉంది, ఇవన్నీ నేను ప్రిపేర్ చేయలేనేమోనని మా అమ్మకైతే కాల్ చేసి చెప్పాను. రోజు పాపకి ఎగ్జామ్ ఉంది కదా, స్కూల్కి వెళ్ళింది కదమ్మా ఎలా అని అయితే మా అమ్మ కొంచెం సేపు ఆలోచించింది. నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. అప్పుడే మా హస్బెండ్ అయితే మార్కెట్ నుంచి అన్ని తీసుకొచ్చారు. నేనేమేమి రాశారో లిస్ట్ అంతా తీసుకొచ్చారు. ఏ రోజైనా మన ఇంట్లో ఏది ఉన్నా లేకపోయినా ఫెస్టివల్ చేసుకునే రోజైతే ఏది మిస్ కాకుండా అన్నీ అయితే తెప్పించుకుంటాను. మా హస్బెండ్ అయితే టిఫిన్ కూడా చేయకుండా నాకైతే ఇడ్లీ తీసుకొచ్చి మార్కెట్కి వెళ్ళి అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. ఈ ఫెస్టివల్కి ఏమేమి అవసరం, నేను ఏది తెప్పించానో ప్రతిదీ చూపిస్తానో చూసేయండి. ఇంత మంచి పండగ చేసుకోవాలి అని అంత గట్టిగా ఫిక్స్ అయిపోయినప్పుడు నా హెల్త్ బాగోకపోతే చాలా అంటే చాలా విసుగొచ్చేసింది నా మీద నాకే. అసలు నుంచోలేకపోయాను, కూర్చోలేకపోయాను. ఆ పండగ చేయడం నా వల్ల కాదేమో అని మా హస్బెండ్ని చెప్పుకుని అయితే ఏడ్చేశాను. ఏమవ్వదు తగ్గిపోయింది, ప్రేయర్ చేసుకో మంచిగా అని చెప్పి మా హస్బెండ్ బయటికి వెళ్ళి షాప్ నుంచి అయితే ఇవన్నీ తీసుకొచ్చేసారు. ఇంటి కోసం అయితే నేను ఏ వస్తువు తెప్పించుకోలేదు, జస్ట్ పండగకి కావాల్సినవి మాత్రమే తెప్పించుకున్నాను. Sunflower oil and Vim soaps and cycle అగరబత్తులు అయితే తెప్పించుకున్నాను. మళ్ళీ బయటికి వెళ్లాల్సిన పని లేకుండా ఒకేసారి మటన్ కూడా తీసుకొచ్చేసారు. కేజీ టమాటాలు, అర కేజీ పచ్చిమిరపకాయలు, పావు కేజీ వంకాయలు అండ్ ఒక సొరకాయ అయితే తెప్పించాను. కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, గోంగూర 3 కట్టలు తెప్పించాను. దేనికి దానికైతే ఫస్ట్ డివైడ్ చేసుకుంటున్నాను. అన్ని మిక్సింగ్ అయిపోయాయి కదా, ఫస్ట్ దేనికి దానికి సపరేట్ చేసుకుంటే వర్క్ చాలా ఈజీ అయిపోయిద్ది. అంతా మిక్స్ అయిపోయి ఉన్నాం అనుకోండి, ఏది కావాలో కంటికి ముందున్న కనిపించదు. ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే తెప్పించాను. దీనికి పర్టికులర్గా ఒక రెసిపీ ప్రిపేర్ చేద్దామని అయితే ఇది తెప్పించాను. ఇప్పుడు ఫాస్ట్గా అయితే గోంగూర కట్ చేస్తున్నాను.
మాటల్లోనే మా అమ్మ నాన్న అయితే వచ్చారు. ఫ్రాక్చర్ ఆఫ్ సెకండ్స్లోనే నా బాధ అంతా ఎగిరిపోయినట్టు అనిపించింది. నిజంగా ఫోనుల్లో రోజు మాట్లాడుకుంటూ ఉన్న కళ్ళ ముందు అమ్మ నాన్న కనిపించగానే చాలా హ్యాపీగా అనిపించింది కదా. కూతురికి హెల్త్ బాగోలేదని తెలిసి క్షణాల్లో అయితే నా కళ్ళ ముందు అయితే మా అమ్మ నాన్న వాలారు. నా కూతుర్ని అక్కడ వదిలేసి వచ్చారు స్కూల్లో. ఆనియన్స్ కట్ చేసేసి శనగపప్పు అయితే నానబెట్టాను. ఎట్ the same time గోంగూర కూడా ఇందాకే వచ్చాను కదా, చూసారుగా మీరు కూడా. 30కి కదా స్కూల్ క్లోజ్ చేసేది, ఆ టైంలో అయితే వెళ్ళి నేను తీసుకొస్తాను, నువ్వు ఏం టెన్షన్ పడొద్దని అయితే మా నాన్న నాకు మాట ఇచ్చారు. నా మీద ప్రేమతో మా అమ్మ నాన్న నా దగ్గరికి వచ్చినా నా కూతురు అక్కడ ఉందని నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. బై the way, ఇప్పుడైతే మటన్ అయితే మంచిగా వాష్ చేస్తున్నాను. ఈ పనులన్నీ నేను చేసుకోలేనేమో అని భయం వేసింది, కానీ మా అమ్మ నాన్న వచ్చిన తర్వాత చాలా అంటే చాలా డేర్ వచ్చేసింది. ఆటోమేటిక్గా పనులన్నీ ఒకటి తర్వాత ఒకటి నేనే చేసుకున్నాను. ఫైనల్లీ మటన్ వాష్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు గోంగూర కూడా వాష్ చేసేస్తున్నాను. చెప్పేది ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి అని. పెద్దవాళ్ళు ఉంటే చాలా సపోర్టింగ్గా చాలా డేర్గా ఉంటుంది కదా. అది ఎవరైనా సరే, అత్త మామలైనా అండ్ అమ్మ నాన్నలైనా. అదే ఒక లైఫ్. అమ్మ నాన్నల్ని అండ్ అత్త మామల్ని, హస్బెండ్ని, పిల్లల్ని మంచిగా చూసుకుంటే చాలు. వీడియోలో షెహజాద్ కనిపించడం లేదేంటి అని చూస్తున్నారా? ఇంకా అమ్మా నాన్నలు వచ్చేసారు కదా, బాబునైతే చక్కగా ఫ్రెష్ అప్ చేపించేసి ఉయ్యాల్లో అయితే పడుకోబెట్టేశారు. నేనైతే ఇక్కడ గోంగూర ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, గోంగూర వేసి సైడ్ వచ్చేటప్పటికైతే మటన్ పీసెస్ ని బాయిల్ చేస్తున్నాను. దాని తర్వాత ఒకటైతే మంచిగా వాష్ చేసేసి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ వీడియోలోనే మటన్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు అయితే చూసేయండి. గ్రేవీ ఎక్కువగా కావాలి అంటే ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి. నేనైతే 2 బౌల్స్ అయితే ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. 7 విజిల్స్ పెట్టి మంచిగా అయితే బాయిల్ చేశాను. మటన్ ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఉడికిన మటన్ ముక్కలని ప్లేట్లో పెట్టుకొని అదే కుక్కర్లో ఆనియన్స్ అయితే వేసి వేయిస్తున్నాను. సరే, ఇప్పుడు మా అమ్మ ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. ఇంటికి వెళ్ళినప్పుడు నాకైతే ఒక్క పని కూడా చెప్పదు ఫ్రెండ్స్, ప్రతిదీ మా అమ్మనే చేసుకునిద్ది. కొబ్బరి అయితే కట్ చేస్తుంది, పుదీనా కట్ చేసేసిందంట, కొత్తిమీర అయితే ఉంది. ఒక్కటి తర్వాత ఒకటైతే మా అమ్మ కట్ చేసి ఇస్తుంది. ఇక్కడ చూడండి మంచిగా గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుందనే 1 వీక్ ముందే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత పెద్ద స్పూన్ తీసుకున్నానో, ఆ స్పూన్తో 2 టైమ్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కేజీ మటన్ క్వాంటిటీ గురించి అయితే చెప్తున్నాను. 2 kgs mutton prepare చేసుకోవాలి అనుకుంటున్నారనుకోండి, దీనికి డబల్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. 5 టేబుల్స్ అయితే కారం వేసుకుంటున్నాను, మీ కారాన్ని బట్టి వేసుకోండి. నేను యూజ్ చేసేది సాంబార్ కారం. మీరు ఎండు కారం యూజ్ చేస్తున్నట్లయితే 3 or 4 table spoon అయితే కారం వేసుకోండి. టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. 2 or 3 table spoons ఎండు కొబ్బరి వేసుకోండి. టేబుల్ స్పూన్ ధనియా powder and 1 table spoon garam masala powder add చేసుకోండి. మటన్ మసాలా కూడా తెప్పించాను, కానీ నేను దీనిలో వేయలేదు. ఆ మసాలా స్మెల్ అయితే మా అమ్మకు పడదు, ఇలానే ప్రిపేర్ చేయి మంచిగా ఉంటుందని అయితే చెప్పింది. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా మటన్ ముక్కలు, అవన్నీ దీనిలో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మటన్ ముక్కలు బాయిల్ చేస్తున్నప్పుడే 1 గ్లాస్ వాటర్ వేసి అయితే బాయిల్ చేశాను. అదే వాటర్ మిగిలిపోతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. పసుపు వేయలేదేంటని చూస్తున్నారా? పసుపు అయితే బాయిల్ చేస్తున్నప్పుడే వేసేసానండి. ఒక కప్పు కొత్తిమీర అయితే మంచిగా వాష్ చేసి వేసుకుంటున్నాను. మటన్ కర్రీలో ఆయిల్ ఎంత వేసానో చెప్పలేదు కదా, 3 or 4 table spoon oil అయితే వేసుకోండి. నేనైతే 5 వేసాను. మసాలాలు వేసి ప్రిపేర్ చేసిన కొత్తిమీర వేస్తేనే నాకు టేస్ట్ బాగుంటుందని అయితే మంచిగా ఫిక్స్ అయిపోయానండి నేను. కొత్తిమీర అంటే అంత ఇష్టం మరి నాకు. కొత్తిమీర వేయంగానే స్మెల్ అదుర్స్ కదా. కొత్తిమీర వేసిన తర్వాత 10 మినిట్స్ దాకా ప్లేట్ కవర్ చేసుకోవాలి. ఇంకా 10 మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూసేయండి, ఎమ్మీ ఎమ్మీ మటన్ కర్రీ అయితే రెడీ. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. GYARMI పండగ కోసం ఇంట్లో ఏ రెసిపీస్ ప్రిపేర్ చేసినా కొంచెం కూడా టేస్ట్ చూడకూడదండి. టేస్ట్ చూడకుండానే అన్నీ ప్రిపేర్ చేయాలి. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఉప్పు కారం ఎక్కువ అయితే తక్కువ అయితే అనుకుంటున్నారా? ఏది వేసినా ఏది వేయకపోయినా టేస్ట్ అయితే చాలా బాగానే ఉంటుంది. GYARMI పండగలో అంత పవర్ ఉంటుంది మరి. ఇంకా మటన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. టైం వచ్చేటప్పటికి 10 to 2 అవుతుంది. మా అమ్మ అయితే నమాజ్ చదువుకుంటుంది, బాబు అయితే పడుకునే ఉన్నాడు. మా నాన్న అండ్ మా హస్బెండ్ అయితే నమాజ్ చదువుకోవడానికి మసీద్కి వెళ్ళారు. నేనైతే GYARMI పండగ ఫ్రైడే రోజు చేసుకుంటున్నాను ఇంట్లో. ఎడిటింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, మ్యాక్సిమం సండే అయితే అప్లోడ్ చేసేస్తాను. ఇప్పుడు లంచ్ కోసం అయితే వేడి వేడి రైస్ ప్రిపేర్ చేశాను. ఆఫ్టర్నూన్ తినడానికి నమాజ్ చదువుకున్న తర్వాత ఏదో ఒక కర్రీ అయితే తీసుకొస్తానన్నారు మా హస్బెండ్. శనగపప్పు సొరకాయ వేసి మంచిగా బాయిల్ చేస్తున్నాను. ప్రిపేర్ చేసిన రెసిపీస్ ఈవినింగ్ ఫాతేహా చేసేదాకా అసలు టేస్ట్ చేయకూడదు. హస్బెండ్ అయితే పెరుగు అండ్ చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చారు బయట నుంచి. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇదేంటి ఆరెంజ్ కలర్లో ఉంది అని చూస్తున్నారా? మిఠా ఖానా కోసం బెల్లాన్ని అయితే పాకం చేస్తున్నాను. ఇప్పుడు దాకా ఏమేం ప్రిపేర్ చేశానో చూపిస్తానో చూడండి. మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అండ్ గోంగూర కూడా ప్రిపేర్ చేసేసాను. అట్ the same time dalcha కూడా ప్రిపేర్ చేసేసాను. దగ్గరుండి మరీ నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. మా అమ్మని అడిగి ఏ క్వాంటిటీ ఎంత వేయాలో నాకు తెలియకపోతే మా అమ్మనే చెప్తుంది. ఇక్కడ మాత్రం మిఠాఖానా ప్రిపేర్ చేసేటప్పుడు మా అమ్మనే ప్రిపేర్ చేసింది. మిఠాఖానా ప్రిపేర్ చేసే ప్రాసెస్ నాకైతే పర్ఫెక్ట్గా తెలియదు, అందుకైతే మా అమ్మ చేస్తుంటే నేను చూస్తున్నాను. ఇప్పుడు అనిపించింది, నెక్స్ట్ టైం నేనే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ రైస్ బాయిల్ చేసుకొని పక్కన పంచదార లేకపోతే బెల్లం పాకాన్ని పెట్టుకొని కలర్ ఫుడ్ యాడ్ చేసుకుని ఇంకా ఈ రైస్ దానిలో కలిపేయడమే. కానీ ఫ్రెండ్స్, చెప్పడం 1 సెకండ్ పట్టింది, కానీ ప్రిపేర్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు దాకా కూడా లైక్ చేయకుండానే చూస్తున్నారా? ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేటప్పుడు ఈవినింగ్ 5 అవుతుంది, అందుకని పులావ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా వేడి వేడి పులావ్ అయితే రెడీ అయిపోయింది. మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. పాపని బాబునైతే మా అమ్మ మళ్ళీ ఫ్రెష్ అప్ చేపించి కొత్త బట్టలు అయితే వేసేసింది. బాస్మతి బియ్యం వేసి మరీ పులావ్ ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్, ఫస్ట్ టైం బాస్మతి బియ్యంతో పులావ్ చేయడం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తుంటేనే అబ్బబ్బబ్బా. ఫైనల్లీ రెసిపీస్ అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూసేయండి.
అక్కడ పులావ్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇక్కడైతే మిఠాఖానా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన ఏంటి అని చూస్తున్నారా? వేడి వేడి దాల్చా అండి, సొరకాయ దాల్చా. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది, టెంప్టింగ్గా ఉంది చూస్తుంటేనే. పులావ్లో దాల్చా ఉంటేనే సూపర్గా ఉంటుంది కదా. సొరకాయలు తినడం మాత్రం మర్చిపోకండి అండి, లాస్ట్లో సొరకాయ కూడా తినండి. మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో A to Z first నుంచి అయితే అంతా చూపించాను. ఎవరైనా చూడకపోతే మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ మీకు అర్థమైపోయిద్ది. నాకు ఇది ఎడిటింగ్ చేయడానికే 1 అవర్ పైన పడుతుంది. ప్లీజ్ దయచేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న క్రియేటర్ని సపోర్ట్ చేయండి. ఫైనల్లీ గోంగూర కూడా ప్రిపేర్ చేసేసాను. అట్ the same time పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. మా పాపకి చాలా ఇష్టం పెరుగు చట్నీ అంటే. ఇప్పటికే వీడియో లెంతీ అయిపోయింది, ఇంకా స్టాప్ చేసేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి.